సోదరులారా, బాగున్నారా? దేవుని వాక్యపు విందు మనకు అనుదిన వనసంతర్పణ. పరిశుద్ధాత్మ మనకు వాక్య భోజనం వడ్డించడానికి సిద్ధంగా ఉన్నాడు. రండి శ్రోతలు, ప్రార్థన చేసుకుందాము. దేవా, పరమతండ్రి, మహోన్నత స్థలాలలో నీకు స్తుతి, అగాధ స్థలాలలో నీకు మహిమ. కడపటి ఆదామువైన యేసు, నీ శిలువ బలియాగము ద్వారా మాకు విడుదల ప్రసాదించావు. నీ ప్రేమ దివ్యజ్ఞాన సంపన్నమైనది స్వామి. నిత్య రాజా, నీ నామము పవిత్రం, మహాపవిత్రం. మమ్ములను కనికరించి నీ నిత్య సత్యముతో మమ్ములను ప్రతిష్ఠించుమని, లేఖనములలోని క్రీస్తును మాకు ప్రత్యక్షపరచుమని వేడుకుంటున్నాము. సమస్యలపైన గాక వాటి పరిష్కారము వైపు మా దృష్టిని కేంద్రీకరించే కృప మాకు అనుగ్రహించుమని వేడుకుంటున్నాము. మా శ్రోతల కుటుంబములను, వారి పిల్లలను దర్శించండి, ఆశీర్వదించండి. కుటుంబమునకు నీవే శిరస్సువై కుటుంబస్తులందరినీ దీవించు ప్రభు. మా దేశమందలి స్థానిక సంఘములను, కాపరులను, సంఘ నాయకులను, సంఘ బిడ్డలను బలపరచండి. తల్లిదండ్రులు తమ పిల్లలను నీ మార్గమందు, నీతి మార్గమందు నడిపించున్నట్లు వారికి కావలసిన ఆత్మబలము, కృపాబలము దయచేయండి. వ్యక్తిగతంగా విశ్వాసుల జీవితాలలో గొప్ప ఉజ్జీవం కలగాలని ప్రార్థిస్తున్నాము. మా దేశమును, దేశ ప్రజలను, పరిపాలకులను, అధికారులను ఆశీర్వదించండి. దేశమందు దౌర్జన్యములు, హింసాకాండ పెచ్చరిల్లకుండా అరికట్టండి. ప్రజలలో నైతిక శీలాన్ని పెంపొందించండి. నేటి వాక్య అధ్యయన ఆశీర్వాదములు మాకందరికీ మెండుగా దయచేయమని, మహిమ పొందుమని యేసుక్రీస్తు వారి శక్తిభరిత నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.